మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
ఈరోజు కమిషనర్ గారిని టిడ్కో హౌసెస్ మీద కలవడం జరిగింది. టిడ్కో హౌస్లో కూడా కమలమ్మని ఆమెది పాపం ఆమెకి వెంకటేశ్వరంలో ఇచ్చున్నారు. వెంకటేశ్వరంలో క్యాన్సిల్ చేసి మళ్ళీ అల్లిపురంలో ఇచ్చారు. అల్లిపురంలో ఆమె ఫోన్ నెంబర్ సరిలేని దానివల్ల అది అలాట్మెంట్ కాలేదు. మళ్ళీ ఇప్పుడు కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తే కమిషనర్ గారు వాళ్ళకి టిడ్కో హౌసెస్ ఇన్ఛార్జీలకు చెప్పి దాన్ని రీపేమెంట్ చేసి వాళ్ళకి ఇచ్చేటట్టు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇంకో మేడం గారిది కూడా లక్ష డెబ్బై వేలు కట్టుంటే ఆమెకి ఏజ్ బారై లోను శాంక్షన్ అయ్యే పరిస్థితి లేదు. అది వాళ్ళ పిల్లల మీద డైవర్షన్ చేయమని చెప్పి పిల్లల జీవో కొత్త జీవో ఏదో వచ్చింది, దాన్ని చేయమన్నారు. అదేవిధంగా కూడా మెగా వాటర్ లైన్ ఇరవై మూడో డివిజన్లో వాటర్ లైన్ పోతుంటే దాన్ని కూడా కంప్లీట్ కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. కమిషనర్ గారు స్పందించి వెంటనే చేయడం జరిగింది. కమిషనర్ గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో అందరూ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ బాగా పనిచేస్తున్నారు కమిషనర్లు అందరూ కూడా. అందులో ముఖ్యంగా కూడా మా మంత్రివర్యులు నారాయణ గారు అయితేనండి, ఎండోమెంట్ మినిస్టరు రామనారాయణ రెడ్డి గారు అయితేనేమండి, మా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారు కూడా ఈ టిడ్కో హౌసెస్ మీద బాగా శ్రద్ధ పెట్టి మా జన సైనికులు మేమందరం పోయి కూడా అక్కడంతా గురుకుల కిషోర్ అయితే, రాజేష్ అయితే, పోలయ్య అయితే మేమందరం పోయి అక్కడ పనిచేస్తున్నాము. బాగా ప్రతి శనివారం కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో రాష్ట్రాన్ని బాగా బ్రహ్మాండంగా నభూత నభూషంతో తీర్చిదిద్దేదానికి మేమందరం వీర మహిళలు అయితే జన సైనికులు అందరూ ప్రయత్నిస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.